అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మార్చి ఇరవై ఏడవ తారీఖున ప్రభువా నేనేమి చేయవలెను? అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనము. చాలామంది పిల్లలు మిఠాయిలు మరేమైనా కావలసినప్పుడు తండ్రి వద్దకు వెలుదురు. కానీ తండ్రి నీకేమైనా సహాయం చేయవలెనా అని ఎన్నడూనూ చెప్పరు. అట్లు చెప్పువారు బహు కొద్ది మంది. కొందరు తల్లిదండ్రులను చూచి మీరు విశ్రాంతి తీసుకొనండి, పని అంతయు మేము చేసెదమని చెప్పుదురు. ఇది సరి అయిన విధానము. ప్రభువా, నిన్నేలాగు సంతోషపరచగలను? ఏ విధముగా నేను మిమ్మల్ని సంతృప్తిపరచగలను? మీకు ఆదరణ నెమ్మది నేనెట్లు కలుగజేయగలను అని నీవు అడిగెదవా? ఈ విధముగా అడుగువారికి ఆయన జవాబిచ్చును. బేతనియాలో తనకు ఆదరణ, విశ్రాంతి, తృప్తి కలుగజేసిన వారితో మాట్లాడినట్లు మనతో కూడా మాట్లాడును. దేవునికి లోబడి ఉండుట ఎంతో ఆశ్చర్యకరమైన విషయము. ఆయన చిత్తమును మనము నెరవేర్చినప్పుడు మనం అడుగక మునిపే ఏ ప్రయత్నము చేయకుండగానే మనకు సహాయమును, మన ప్రతి అవసరమును తీర్చును. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.